హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఇప్పుడే అందిన వార్త అండి, చంద్రబాబుకు తీవ్ర ప్రమాదం, టెన్షన్లో పార్టీ నేతలు. పూర్తి వివరాలు అయితే ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఎన్నికల్లో ఓడిపోయారన్న కోపము, ఒక వ్యక్తి పట్ల కక్ష తెలియదు కానీ లైవ్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చావు గురించి మాట్లాడడం ఎంతవరకు సమంజసం? సాక్షి ఛానల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రజాప్రతినిధి అని చెప్పుకునే నాగార్జున యాదవ్ లైవ్లో ఈ వ్యాఖ్యలు అయితే చేశారు. ఒకప్పుడు అలిపిరిలో చంద్రబాబు తప్పించుకున్నారు, ఈసారి వెంకటేశ్వర స్వామి తప్పించుకోలేడు అని అన్నారు. సో అంటే ఏంటి దాని అర్థం? చంద్రబాబును వారే చంపాలని చూస్తున్నారా? ఆయన చావును కోరుకుంటున్నారా? మరి వారి వ్యాఖ్యలు చూస్తుంటే నిజమెంత అనైతే అనిపిస్తోంది. రాజకీయాల్లో గెలుపు ఓటములు సర్వసాధారణమే అని జగన్ ఎప్పుడూ అంటూ ఉంటారు. మరి అధినేత మాటల్ని పాటించాల్సిన బాధ్యత పార్టీ నేతలకు లేదా? ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ స్పీకర్ అన్నయ్య పాత్రుడు జగన్ను రాజకీయంగా చంపాలి అని అన్నందుకే జగన్ హత్యకు కుట్ర అని సాక్షిలో అయితే ఊదరగొట్టారు. మరి లైవ్లో ఈసారి చంద్రబాబు నాయుడు చావు నుంచి తప్పించుకోలేరు అన్నప్పుడు తెలుగుదేశం జనసేన పార్టీ నేతలు సరైన సమాధానం చెప్పరా? డిబేట్లు పెట్టి నానా హడావిడి చేసే ఛానల్స్ ఎవరిని స్టూడియోకి అయితే పిలుస్తున్నారో చూసుకోవాల్సిన బాధ్యత అయితే ఉంది. ఎవరు పడితే వారిని పిలిస్తే వారి చేత వారికి నోటికి వచ్చినట్లు వాగితే ఎవరికి నష్టము? కనీసం ఇప్పుడు కూడా జగన్ నాగార్జున యాదవ్ చేసిన వ్యాఖ్యలను ఖండిస్తున్నానని, రాజకీయాల్లో రాజకీయంగానే ఎదగాలని ఒక్క ట్విస్ట్ కూడా వేయలేదు. జగన్ ఎలాంటి రాజకీయాలకు బీజం వేస్తున్నట్లు అని ఇప్పుడు అందరిలో కూడా ఈ విధంగా అయితే డౌట్ వస్తుంది. చంద్రబాబుకు ప్రాణహాని, లైవ్లో ఈసారి మిస్ అవ్వకూడదు అని అంటూ వ్యాఖ్యలు. సో ఈ విధంగా సాక్షి టీవీలోనే యాంకర్ నాగార్జున యాదవ్ అనే యాంకరు ఈసారి చంద్రబాబు చావు నుంచి తప్పించుకోలేరు అని అనడం అయితే ఈ విధంగా ఇది కరెక్ట్ కాదని అయితే చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్.